Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి అంశము లారింజైటిస్. దీన్నే సోర్ త్రోట్ అని కూడా అంటాము. అంటే స్వరపేటికకు సంబంధించిన అంశంగా చెప్పుకోవచ్చు. కొందరిలో గొంతు బొంగురు పోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ అంటాము. అంటే అధికంగా మాట్లాడడం మూలంగా కావచ్చు, లేదా కొంచెం వాతావరణం చేంజ్ అవ్వగానే గొంతు బొంగురు పోతుంది, ఇలాంటి లక్షణం కావచ్చు. వీటికి కొన్ని కారణాలు ఏంటో ముందుగా తెలుసుకుందాం. స్వరపేటిక మాట్లాడుతూ ఉన్నాము అంటే కొంతమేర రెగ్యులర్గా వాడుతున్న క్రమంలో కొంతమేర వాటర్ అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలి. దీనివల్ల స్వరపేటిక అనేది ఇబ్బంది పడదు. రెగ్యులర్గా ఫ్రీగా మనం మాట్లాడగలుగుతాము. గంట 2 గంటల పాటు మాట్లాడుతున్నటువంటి వ్యక్తిలో నీళ్లు తాగకపోవడం మూలంగా ఇలా స్వరపేటిక వాపుకు గురవుతుంది. అలాగే పబ్లిక్ స్పీకర్స్ అంటే పొలిటీషియన్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, లేదా ప్రొఫెషనల్ స్పీకర్స్ కానివ్వండి, వాళ్ళ వృత్తిలోనే ఎక్కువసేపు మాట్లాడాల్సిన అంశం ఉంటుంది. దానివల్ల కూడా ఈ స్వరపేటిక వాపు గురయ్యే ప్రమాదం ఉంటుంది. ఇక మూడవది, కొందరిలో థైరాయిడ్ లక్షణం ఉంటుంది. హైపోథైరాయిడిజం అనేటువంటి సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు స్వరపేటిక పైన ఇంపాక్ట్ పడుతుంది. వాళ్ళ గొంతు బొంగురుపోతుంది. కొందరిలో మనం మాట్లాడుతున్నప్పుడే చెప్పొచ్చు, ఈ అబ్బాయికి ఏదో ప్రాబ్లం ఉంది అని. అంటే వాళ్ళ పోస్చర్, వాళ్ళ ఫిజికల్ అపీరెన్స్ని కాకుండానే మాట తీరును బట్టి కూడా మనం చెప్పొచ్చు ఏదో Health రిలేటెడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉందని. సో అక్కడ మనం ఆ మెటబాలిక్ డిజార్డర్ ఏదైనా ఉందా లేదా 2-3 ప్రశ్నల్లోనే డాక్టర్ గారు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఇలా గొంతు బొంగురు పోవడము, బరువు అధికంగా ఉండడము, దాంతోపాటు మెడ చుట్టూరా నల్లగా అవ్వడము, ఈ మణికట్టు భాగంలో ఈ వేళ్ల దగ్గర విపరీతంగా నల్లగా అయిపోవడము, కొందరికి మోచేతుల్లో కూడా బ్లాకిష్గా మారిపోవడము, దీన్ని ఎకెంతోసిస్ అంటాము, ఎకెంతోసిస్ నైగ్రికన్స్ అంటాము. అంటే ఈ భాగంలో నలుపు ఎక్కడం మూలంగా ఒక హార్మోనల్ డిజార్డర్ శరీరంలో ఏర్పడుతుందని సంకేతం. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే రకరకాల క్రీములు రాసేస్తూ ఉంటారు, మెడ చుట్టూరా రాసేస్తూ ఉంటారు, ఇక్కడ రాసేస్తూ ఉంటారు, లేదా రకరకాల ఆయింట్మెంట్లు వాడి బాగా రబ్ చేస్తూ ఉంటారు. దీనివల్ల చర్మం డ్యామేజ్ అవుతుంది తప్పించి ఆ నలుపుతనం అనేది మారదు. సో అలాంటి వ్యక్తులకు కూడా ఈ లక్షణం సూచనగా మనకు తెలుస్తుంది. ఆ విధంగా థైరాయిడ్ ఉండేటువంటి వ్యక్తులకు కూడా లారింజైటిస్ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. దీంట్లో ఏమవుతుంది, గొంతు బొంగురు పోవడంతో పాటుగా విపరీతమైనటువంటి గొంతు నొప్పి, నిద్ర సరిగ్గా రాకపోవడము, రాత్రుళ్ళు ఈ నొప్పి అనేది బాగా విపరీతంగా ఉంటుంది. మాట్లాడడానికి విపరీతంగా, పడుకున్న పొజిషన్లో కూడా గొంతంతా కూడా ఒక పక్కకు పడిపోయినట్టుగా, గొంతు మీద ఏదో బరువు పెట్టినట్టుగా అనిపిస్తుంటుంది. ఇది లారింజైటిస్ తాలూకు లక్షణం. దీన్నే వాయిస్ బాక్స్ అని కూడా అంటాము, స్వరపేటికనే వాయిస్ బాక్స్ అని కూడా అంటాము. సో ఈ మాట పూర్తిగా వాయిస్ అంతా పోయేదాకా మనం ఆగకూడదు. ఆ భాగంలో ఏదైనా చిన్నపాటి కార్టిలేజ్, ఒక కండలాగా, ఒక మాంసపు ముద్దలాగా ఏర్పడినా కూడా ఈ లక్షణం మొదలు కావచ్చు. అందుకే దీనికి ఆ లక్షణం విపరీతంగా సఫర్ అవుతున్నారు, ఇబ్బంది కలుగుతుంది అంటే ముందుగా చేయించాల్సిన పరీక్ష థైరాయిడ్ పరీక్ష. రెండవది, దాంట్లో ఏ నిర్ధారణ కాలేదు అంటే స్కానింగ్ పరీక్ష చేయించాలి. గొంతు భాగానికి అల్ట్రాసౌండ్ స్కానింగ్ అని ఉంటుంది, ఆ పరీక్ష చేయించాలి. దాంట్లో మరి ఆ వ్యక్తికి టాన్సిల్స్ ఏమైనా వాపు ఉందా, అడినైడ్స్ కండిషన్ ఏమైనా ఉందా, లేదా స్వరపేటికలో ఏమైనా కణితి ఏర్పడిందా, లేదా స్వరపేటికలో పాలిప్స్ అంటాము, చిన్నపాటి కండ పెరిగి ఉంటుంది, అలా పాలిప్ ఏమైనా ఏర్పడి ఉందా అని తెలుస్తుంది. ఒకవేళ అది Cancer తాలూకు లక్షణాలు అని డాక్టర్ గారు అజంప్షన్ చేసినట్లయితే దాన్ని బయాప్సీ చేయమని చెప్తారు. అంటే ఆ చిన్న ముక్కను తీసేసి ల్యాబ్లో పరిశీలించమని చెప్తారు. ఆ పరీక్షలో మనకు నిర్ధారణ అవుతుంది, అది లైక్ Cancer తాలూకు కణం ఏమైనా ఉందా లేదా నార్మల్ కణజాలమేనా. ఇప్పుడు నార్మల్ కణజాలం అయితే దాన్ని బినైన్ అంటాము. Cancer తాలూకు కణాలు అయినట్లయితే దాన్ని కార్సినోమాకు సంబంధించిన అంశంగా మనం చెప్పుకోవచ్చు. అంటే దాన్ని మ్యాలిగ్నెన్సీ అని కూడా అంటాము. ఈ రకంగా రెండు రకాల కణాలు గొంతులో ఆ కణితిలో ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అలా ఒకవేళ Cancer కణాలే గొంతులో ఆ విధంగా ఏర్పడి ఉంటే బరువు బాగా లాస్ అవ్వడము, తరచూ జ్వరం రావడము, ఎంత మంచి మాత్రలు వాడినా జ్వరం తగ్గకపోవడము, జుట్టు రాలిపోవడము, ఆకలి మందగించడము, బరువు తగ్గడంతో పాటు కంటిన్యూస్గా నీరసం ఉండడము, ఫుడ్ తిందామన్నా కూడా లోపలికి ఏది పోకపోవడం, ఇవి స్వరపేటిక చాలా Cancer కారకంగా, అంటే స్వరపేటిక చాలా ప్రభావితమై ఆరోగ్యం డ్యామేజ్ అవుతుంది అనేటువంటి సంకేతంగా మనం చూడొచ్చు. ఇలాంటి లక్షణాలు ఇనీషియల్ స్టేజెస్లోనే, మొదటి దశల్లోనే మనం గుర్తించినట్లయితే ఇంట్లోనే చేసుకునేటువంటి ఒక చిన్న చిట్కా ఏంటంటే, అందరికీ అందుబాటులో ఉండేటువంటి పసుపు తీసుకోండి. 1-2 పసుపు స్పూన్లు తీసుకోండి, మంచి టర్మరిక్ పౌడర్ తీసుకోండి, దాన్ని గోరువెచ్చని నీళ్ళల్లో వేయండి, లేదా మరుగుతున్న వాటర్లో ఆ స్పూన్లో ఆ 2 స్పూన్ల పౌడర్ వేసి ఆ వాటర్ని కొంచెం చల్లారిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు గ్లాసులో తీసుకొని గొంతులో ఒక పుక్కిట పట్టండి. పూర్తిగా నిండా బుగ్గల్లో కాకుండా కొంతమేర పుక్కిట పట్టి తలను కొంచెం పైకి బెండ్ చేసి అలా ఒక 2 సెకండ్లు, ఒక 10 సెకండ్లు ఆగి ఆ తర్వాత గార్గిలింగ్ చేసి ఆ ఉమ్మేసేయండి. అలా రోజులో ఒక 3-4 సార్లు అలా చేస్తూ ఉంటే గొంతుకు సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, అంటే టాన్సిల్ సంబంధించిన లక్షణం ఉన్నా, స్వరపేటకి సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, ముఖ్యంగా ఈ స్ట్రెప్టోకోకై, స్టెఫైలోకోకై అనే బ్యాక్టీరియా ఉంటుంది, ఆ బ్యాక్టీరియా తాలూకు ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా చాలా వరకు అదుపులో ఉంటుంది. ఇలా చేస్తూ హోమియోపతిలో ఒక బెస్ట్ రెమెడీ చెప్పమంటే అకోనైట్ అనే మెడిసిన్ ఉంటుంది. ఈ మెడిసిన్ హోమియోపతిలో వాడుకున్నట్లయితే ఉదయం సాయంత్రం చొప్పున ఒక 3-4 రోజులు వాడుకున్నట్లయితే కొంతమేర ఉపశమనం ఉంటుంది. ఇక అంతలోపు అది తగ్గని పక్షంలో డాక్టర్ గారిని ఎలాగూ కలుస్తాము. ఈ చిన్న జాగ్రత్తలు మనం పాటించినట్లయితే స్వరపేటిక సమస్యలు కాంప్లికేట్ కాకుండా నివారించుకోవచ్చు. విన్నారు కదా వ్యూయర్స్. సో ఈ టాపిక్ ఇవాల్టిది. రేపటి టాపిక్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.